Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో అక్కడక్కడ వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. ఈ వర్షాలతో పాటు పొగ మంచు, చలి తీవ్రత కూడా ఎక్కువగానే ఉంది. ఈ నేపథ్యంలో మరోసారి వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే తెలియచేయడం జరిగింది. మరి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ జిల్లాలో వర్షాలు కురుస్తాయి, ఆంధ్రప్రదేశ్లో వాతావరణ పరిస్థితులు ఎలా ఉన్నాయి, తెలంగాణలో ఎలా ఉన్నాయి అనేది వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్, మీరు వీడియో చూసి లైక్ చేస్తే మా వీడియో యూట్యూబ్లో కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే మిచంగు తుఫాను వచ్చినప్పటి నుంచి కూడా అక్కడక్కడ వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. ఇక వాతావరణ అప్డేట్ ప్రకారమే వివరాలు అయితే ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. మేము కల్పించుకొని వివరాలు అయితే ఇవ్వటం లేదు. ఇక ఏపీలో గత 2 రోజులుగా వర్షాలు అయితే కురుస్తూనే ఉన్నాయి. దీంతో మనకు అక్కడక్కడ దీంతో మనకు ఇక వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశం ఉంది కాబట్టి మళ్ళీ ఈశాన్య ఋతుపవనాలు తగ్గుతున్నాయి కాబట్టి వర్షాలు కురిసే అవకాశం ఉంది అని వాతావరణ శాఖ అయితే తెలియచేయడం జరిగింది. ఇక ఏపీలో ఏవైతే ఏజెన్సీ ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో చలి తీవ్రత అలాగే పొగ మంచు ఎక్కువగా ఉంది అని చలి తీవ్రత చాలా ప్రజలు మళ్ళీ ముఖ్యంగా చిన్నపిల్లలు ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారని, దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో ఉన్నవారు చాలా బాధపడుతున్నారు అని చెప్పడం జరిగింది. ఇంకా ఉదయం పూట పొగమంచు కారణంగా చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని కూడా తెలియచేయడం జరిగింది. ఇక తెలంగాణలో చూసుకుంటే తెలంగాణలో కూడా ఇదే పరిస్థితి కొనసాగుతుంది. తెలంగాణలో వాతావరణ పరిస్థితులు అయితే చాలా మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ఒక్కొక్క రోజు కొన్ని రోజులు కొన్ని మార్పులు, కొన్ని రోజులు కొన్ని మార్పులు, చాలా చాలా మార్పులు అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అక్కడ చలి తీవ్రత ఎక్కువగా ఉంది అని ప్రజలు, వృద్ధులు ఇబ్బంది పడుతూ ఉన్నారని, ఉదయం పూట ప్రయాణాలకి చాలా ఇబ్బంది పడాల్సి వస్తుందని కూడా తెలియచేయడం జరిగింది.